అందరికీ నమస్కారం. ఇవాళ నేనైతే మా గార్డెన్లోని కలువ పువ్వులు అయితే చూపిస్తున్నాను. టబ్బుల్లో చూసారా ఎంత చక్కగా అయితే ఉన్నాయో. డైలీ అయితే ఒక్క ఫ్లవరే వస్తుంది. ఇవాళ అయితే 4 ఫ్లవర్స్ అయితే వచ్చాయి చూడండి. 4 ఫ్లవర్స్ని నేను మీకు చూపిస్తున్నాను. నాకైతే ఇలాగ 4 ఫ్లవర్స్ని ఒకేసారి చూస్తుంటే చాలా ఆనందంగా అయితే ఉంది. ఇది ఒక్కటి పెద్ద ఫ్లవర్ వచ్చింది కొంచెం, మిగిలినవి మాత్రం కొంచెం చిన్న చిన్నవి అయితే వచ్చాయి. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. అండ్ అలాగే వీటిలో ఫిషెస్ చూసారా ఎంత చక్కగా ఆడుకుంటూ ఉన్నాయో. వీటికి ఫుడ్ వేసామంటే మాత్రం ఫుల్గా అయితే ఒకే చోటకు వచ్చేస్తాయి. ఈ ఫిషెస్తో అయితే మాకు చాలా ఫిషెస్ వేసేసరికి చాలా బాగుంది. అండ్ అలాగే ఇవి ఉండేసరికి కలువ పువ్వులు కూడా చాలా లుకింగ్ బాగున్నాయి. మొన్నటిదాకా నేను వైలెట్ కలర్ టైప్ ఒకటి పెట్టాను. ఇప్పుడైతే ఈ కలర్స్ అయితే వచ్చాయి. ఇంకా మిగతా టబ్బుల్లో అయితే ఇంకా మొగ్గలు అయితే రాలేదు. వస్తే అవి కూడా అయితే నేనైతే ఒక వ్లాగ్ అయితే చేస్తాను. ఇవాళ అయితే అన్నీ కలిసి ఉండేసరికి నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. అందుకనే నేను ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. అండ్ అలాగే మీలో ఎంతమందికి ఇలాగా కలువ ఫ్లవర్స్ అంటే ఇష్టం, కలువ పూలు ఇష్టం ఉన్న వాళ్ళంతా నాకైతే ఒక కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీరైతే చూడొచ్చు. Bye bye.